మన దుకాణం నెంబర్ వచ్చేసి 21 షాప్ నెంబరు. చూడొచ్చు మన బూడిద గుమ్మడికాయలు ఈ విధంగా అయితే సంచులు అయితే నింపుకుంటారు అనమాట. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ ఉంది. కేజీ అయితే 20 రూపీస్ అయితే అమ్మాలి యాక్చువల్లీ కాంటాక్ట్ అయితే. చూడొచ్చు మనము బస్తాలు నింపి బస్తాలు అయితే గుత్తలకైతే అమ్ముతారనమాట. అవి కూడా ముందల అయితే ఇవి కూడా కేజీ రూపాయలు కేజీ లెక్కనే అమ్ముతారు, 20 రూపాయలు కేజీ లెక్క. ఒక్కొక్క కాయ వచ్చేసి 8 8 9 9 10 10 కిలోలు ఉన్నాయన్నమాట. కాయలు చాలా పెద్దగా ఉన్నాయి, హెవీ సైజు ఉన్నాయి అన్నమాట. మనం చూడొచ్చు. ఇవి వైట్ పంకిన్ అనమాట. ఇవి కొట్టేకాయలు, అవి బూడిద గుమ్మడికాయలు, అవి కట్టనీకి అనమాట. మనకి వైట్ పంకిన్ అయితే మనకైతే గుంటూరు తెనాలి నుంచి అయితే వస్తాయన్నమాట. కాయలు అయితే చూడొచ్చు. ఈరోజు పొద్దుగానే వచ్చింది, 4 టన్నుల బండి అనమాట. ash gourd చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే అన్ని బస్తాలు నింపి అయితే గుత్తకైతే అమ్ముతారు. క్వాలిటీ చూసుకోవచ్చు. మన షాప్ నెంబర్ వచ్చేసి 21 అనమాట. మాల్ అయితే చూడొచ్చు, ఈ విధంగా ఉంది నెంబర్ 1. కానీ కాయలే పెద్ద సైజ్ అయిపోయినాయి అనమాట. ఈరోజు అయితే బజార్ చూడొచ్చు, మొత్తం బజార్ టైమింగ్ అయిపోయింది. ఈ విధంగా అయితే కాయలను అయితే నింపుతారు అనమాట. ఈ కాయలు అయితే 20 రూపాయలు కేజీ అమ్మాలి. కొట్టే కాయలు అయితే ఇవి కట్టే కాయలు, బూడిద గుమ్మడికాయలు. ఇవి ఇట్లా బ్యాగులు నింపి మనకైతే 800 700 గుత్త అయితే అమ్ముతారన్నమాట. చూడవచ్చు. అన్న ఏం ధర ఇస్తున్నావు అన్న?
యాక్చువల్గా 20 రూపాయలు 22 రూపాయలు నడుస్తుంది. మనకు సరుకు పెద్దగా ఉంది కాబట్టి ఇది మార్కెట్లో అమ్ముడు పోవాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. మనకు ఎవరైనా గిరాకులు వచ్చి అడిగారు అనుకో, మనం 12 రూపాయలు లెక్క సేల్ చేసాం అనమాట. హోల్సేల్ మొత్తం మనం బోయినపల్లి మార్కెట్కి ఈ మార్కెట్ కంటే మొత్తం తక్కువ రేట్లు ఇచ్చేసాము. 12 రూపాయలు లెక్క ఇచ్చేసాం మనం, కేజీ లెక్క 12 రూపాయలు. బ్యాగ్ గుత్త వచ్చేసి మనకు 600 రూపాయలు గుత్త ఇస్తాం. అది గుత్త అంటే మనం 550 ఎక్కువ బల్క్లో తీసుకున్నారు అనుకో, ఇప్పుడు 400 రూపాయలు ఎన్నికలు రెడీగా ఉన్నాం అనమాట. ఇది తక్కువ ప్రైస్లో సేల్ చేసుకోవాలి, ఎందుకంటే మొత్తమే సరుకు ఆపకుండా సేల్ చేసేయాలి. ఇది తక్కువ రేట్లు ఇచ్చేయాలని చూస్తున్నాం. ఇక
ఇది మరి ఎక్కడన్నా ఇది మార్కెట్?
ఇది తెనాలి, గుంటూరు, విజయవాడ, తెనాలి అక్కడ నుంచి వచ్చినాయి. ఇది అక్కడ నుంచి డైరెక్ట్ వచ్చినాయి మనకు. ఇది సేల్ చేసి పంపించేసేయాలి వాళ్ళకి.
మన షాప్ నెంబర్ ఎంతనా?
షాప్ నెంబర్ 21 మనది, గుడిమల్కాపూర్.
ఎక్కడైనా మాల్ ఉంటే మీరు తీసుకుంటారా?
తీసుకుంటాం కదా, మాల్ ఉంటే మనం తీసుకుంటాం. మనం కాంటాక్ట్ కావచ్చు.
మీ కాంటాక్ట్ కావచ్చా? మన షాప్ నెంబర్ వచ్చేసి 21.
Shop number 21, contact number వచ్చి.
okay, ఇదే అన్నది షాప్ నెంబరు. చూడొచ్చు. ఈ విధంగా అయితే అమ్మిస్తాడు అనమాట. మార్కెట్ రేట్ అయితే అమ్మిస్తాడు అన్న.
ఇవి ఏం ధర ఇస్తున్నావు?
20 రూపీస్.
20 రూపీస్.
20 రూపీస్.
ఇవి బ్యాగులు నింపుతారు కానా?
అది బ్యాగులు అంటే మనం ఆర్డర్ మీద తెప్పించాము, ఆర్డర్తో పాటు వాళ్ళకి పంపించాలి. 20 రూపీస్ కేజీ. వాళ్ళకి ఏంటంటే కొంచెం వాళ్ళకు 30 బ్యాగ్ తీసుకున్నారు కాబట్టి వాళ్ళకి కొంచెం రేట్ తక్కువ ఇచ్చేస్తాం అనమాట. మనకు బ్యాగ్ గుత్త లెక్క ఇచ్చేసినాం మనం.
ఓకే.
ఇది మన శంకర్పల్లి దగ్గర దేవరంపల్లి అనే ఒక ఊరు విలేజ్, అక్కడ గుడికి పంపిస్తున్నాం అనమాట. వాళ్ళు కంటిన్యూ మన దగ్గర తీసుకుంటారు కాబట్టి గుడి కంటే మనం కొంచెం తక్కువ రేట్ ఇచ్చి తీసుకుంటాం అనమాట. వాళ్ళ మీద ఆర్డర్ మీద తెప్పిస్తాం అనమాట.
ఓకే గాయస్, అర్థమైంది కదా మీకు. ఏమైనా ఈ కాయలు అయితే అవసరం ఉంటే ఈ మలేషియా అయితే విజిట్ చేయండి. మన షాప్ నెంబర్ వచ్చేసి 21. హోల్సేల్ రేట్లు అయితే అవైలబుల్ ఉంటుంది అన్నమాట. మన ఈ షాప్ నెంబర్ వచ్చేసి 21. మల్లేష్ అన్నకి కాంటాక్ట్ కావచ్చు అనమాట. నాకు కామెంట్ రూపంలో మీకు కావాల్సి వస్తే కాయలు కాంటాక్ట్ కావచ్చు గాయస్. ఇది చూడొచ్చు, మనకు చాలా పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి అన్నమాట. స్టాక్ అయితే ఈ విధంగా ఉంది, చూడొచ్చు. ఈ విధంగా అయితే బ్యాగులు అయితే నింపి లోడింగ్ అయితే చేస్తారు అనమాట. ఇవి అయితే ఒక ఆర్డర్ మీద వెళ్తున్నాయి. మీకు కానీ కాయలు కానీ కావాల్సి వస్తే మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. మన షాప్ నెంబర్ వచ్చేసి 21, Gudimalkapur, Hyderabad అండి. మన మల్లేష్ అన్న దగ్గర దొరుకుతాయి.